ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
బీసీ రిజర్వేషన్ల అమలు సాధ్యమేనా? సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ అమలు చేసి తీరుతుందా? దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతోంది? పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీలు రేసులో ఉండేలా చూసుకుంటుందా?
స్థానిక సంస్థల ఎన్నికలు రానే వచ్చాయి. కాంగ్రెస్ చెప్పినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేస్తుందా? అధికారికంగా అది సాధ్యం కానప్పటికీ పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లు బీసీలకు ఇవ్వబోతుందా అనే చర్చ మొదలయ్యింది. డిసెంబర్ రెండో వారం నుంచి ఎన్నికల ప్రక్రియ మొదలవుతున్న నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన ప్రక్రియను ఇప్పటికే మొదలుపెట్టింది కాంగ్రెస్. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని కేబినెట్ నిర్ణయించిన తర్వాత సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు పార్టీ తరపున నలభై రెండు శాతం సీట్లు ఇవ్వబోతున్నట్టుగా మంత్రులు ప్రకటించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రిజర్వేషన్లను ఖరారు చేసింది ప్రభుత్వం. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలను సమన్వయం చేస్తూ అభ్యర్థుల ఎంపిక బాధ్యతలను అప్పగించారు సీఎం రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకుంటూ జిల్లాల వారీగా నలభై రెండు శాతం రిజర్వేషన్లను పార్టీ చెప్పినట్లు బీసీ అభ్యర్థులకు ప్రకటించాలని నిర్ణయించింది కాంగ్రెస్. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రధానంగా సర్పంచ్ ఎన్నికల్లో పొలిటికల్ పార్టీ సింబల్ ఉండదు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులుగానే బరిలోకి దిగుతారు. గ్రామస్థాయిలో ఆ ఎంపిక నలభై రెండు శాతం బీసీలు ఉండేలా చూడాలి అనేదే పార్టీ యొక్క ఆలోచన. మరోవైపు బీసీ సంఘాలు ఇప్పటికే ఆందోళన చేపడుతున్నాయి. అధికారికంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించకూడదని డిమాండ్ చేస్తున్నాయి. గాంధీ భవన్ ముందు ఆందోళన వరకు వ్యవహారం వచ్చింది. సర్పంచ్ ఎన్నికలు ముగిసిన తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ తెచ్చిన జీవోపై హైకోర్టులో స్టే ఉంది. హైకోర్టులో ప్రభుత్వం తన వాదనలు వినిపించాలని భావించింది. కోర్టు ఇచ్చిన గడువులోపు అందుకు సంబంధించిన కసరత్తు పూర్తి చేయాలని చూస్తోంది. కోర్టులో ఏదో ఒకటి తేల్చిన తర్వాతనే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలని చూస్తోంది. అప్పటికీ అధికారికంగా రిజర్వేషన్లను ఇవ్వలేకపోతే పార్టీ తరపున నలభై రెండు శాతం సీట్లు బీసీలకు ఇవ్వాలని డిసైడ్ అయ్యింది కాంగ్రెస్.